చూడండి ఎంత పెద్ద పెద్ద బీరకాయలు ఉన్నాయో. ఈరోజు దీంతోనే బీరకాయ కూర అవుతుంది. యుద్ధం శరణం. ఇప్పుడు ఇలా ఉన్న బీరకాయలు ఇలా అయిపోయినాయి. జస్ట్ కింద పడింది అంతే, ఇరిగిపోయింది. ఇలా ఉన్న బీరకాయలు ఇప్పుడు కూర అవబోతుంది. నా పొట్టలోకి వెళ్ళబోతుంది కూర. ఇంకా దాంట్లోకి ఆనియన్స్ అండ్ కరివేపాకు వీటిని కట్ చేసేసి పెట్టేద్దాం. చిన్న చిన్న పీసెస్ అయిపోయింది. మనకు కావాల్సింది ఇలానే కదా. మనం వాష్ చేసుకోవడానికి కూడా బాగా పనికొస్తాయి ఈ పీసెస్. పెద్ద పెద్ద పీసెస్ ఎలా కడగాలి? నా మోచేయి అంత ఉంది ఇది. ఇంకా తిరుమల తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో కర్రీ లీవ్స్ యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటాం. ఇలా ఉన్న బీరకాయల్ని ఇలా వేయకుండా కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని గుజ్జొచ్చే వరకు వేసుకుంటే వెంటనే మగ్గిపోయింది. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. అందులో ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. మనం బీరకాయలని సాల్ట్ వేసి కలిపేసుకుందాం. ఈ బీరకాయల్లో సాల్ట్ యాడ్ చేసుకొని చాలు. దీనివల్ల ఏంటంటే వెంటనే కూర అనేది ఉడికిపోయిద్ది, మగ్గిపోయిద్ది. డైరెక్ట్గా వేసేసామనుకో అది మగ్గి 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 ఉండాలి. ఉప్పు వేసి కలిపితే ముక్కల్ని ఇలా అయిపోయినాయి. ఇంకా బీరకాయతో పచ్చని పప్పు చేసుకోవచ్చు, బీరకాయతో పాలు పోసుకొని చేయొచ్చు, బీరకాయ కూర చేయొచ్చు. ఇంక ఇట్లాగా పట్టేసుకున్నాం కదా, ఇంక ఉల్లిపాయలు మగ్గినాక ఇంక వీటిని దాంట్లో వేసేసుకోవడమే. ఇంక ఇప్పుడు నేను బీరకాయలు యాడ్ చేసిన ముక్కల్ని. ఓయ్ అయ్యయ్యో, అదే మగ్గిద్ది.
నేను అన్నం పెట్టుకుని తినడానికి లేదు.
చెల్లి అని ఎందుకు?